భార్య భారతికి అందజేసింది వాస్తవం కాదా? అసలు నేను చెప్పే చేతగాని దద్దమ్మా, ఇది బుడమేరు వాగు, ఇది సిబిఎన్ హౌస్, ఇక్కడ కరకట్ట, ఇక్కడ బుడమేరు వాగు ఉంది. దాదాపు వంద కిలోమీటర్ రెండు వందల కిలోమీటర్ పైన దూరం ఉంటుంది ఇది. చూడండి, బాగా చూడండి, ఇది బుడమేరు వాగు, ఇది సిబిఎన్ హౌస్ కరకట్ట. ఎంత దూరం ఉందో చూడండి, ఇది గూగుల్ మ్యాప్, ఎంత దూరం ఉందో చూడండి. చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి బుడమేరు వాగు గేట్లు ఎత్తబట్టే, ఈ చంద్రబాబుని మునక్కుండా ఉండబట్టే దానికోసంగా బుడమేరు వాగు ఎత్తాను. చేతగాని దద్దమ్మ, అసలు బుడమేరుకి అసలు గేట్లు ఉన్నాయా? అసలు నీకు అవగాహన ఉందా? నీకు తెలుసా అని అడుగుతున్నా. దాదాపు పదకొండు లక్షల ఇరవై మూడు వేల క్యూసెక్కులు ఈరోజు కృష్ణానదికి వచ్చాయి. ఒక ఒకవేళ వస్తే బుడమేరుకి ముప్పై ఐదు వేల క్యూసెక్కులు మాత్రమే. అంటే అంచనాల ప్రకారం పదకొండు వేల చిల్లర క్యూసెక్కులు ఒక్క టీఎంసీ, మూడు టీఎంసీ నీళ్లు కృష్ణానదిలో కలిస్తే చిన్నపిల్లాడు ఇది పోసినట్టే, చిన్నపిల్లాడు ఇది పోసినట్టే. దానికి ఏదో నువ్వు వంద కిలోమీటర్లు ఉంటే తీసుకొచ్చి ఎక్కడెక్కడో కలిపినట్టు నువ్వు కలిపి అబద్ధాలు మాట్లాడి వరసకి ఇంకా సాయం చేయాల్సింది పోయి నీ ఆలోచనలు నువ్వు, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, నువ్వేమిటో చెప్పు, నువ్వు ఈ వరదకి ఏమిస్తావో చెప్పు. అంతేగాని చంద్రబాబు సరిగ్గా చేయట్లేదు, మంత్రులు సరిగ్గా చేయట్లేదు, ఇంకేం చేయాలరా? ఏం చేయాలి? నీలాగా మొత్తం ఇప్పుడు వరదలు వస్తే మొత్తం హెలికాప్టర్లో చూసి ప్రజలు అన్యాయం అయిపోతుంటే హెలికాప్టర్ల నుంచి పిచ్చి నవ్వులు నవ్వుకున్నావు నువ్వు. నువ్వు ఒక శాడిస్ట్వి, చేతకాని దద్దమ్మ నువ్వు. నువ్వు కూడా చంద్రబాబు విమర్శిస్తావా? డెబ్బై నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాల యువకుడులాగా బోట్లో వెళ్ళి రాత్రి రెండు గంటలకు కూడా బోట్లో తిరిగి ఆ ప్రజల కష్ట సుఖాలు విచారించి, జేసీబీ తిరిగి, ట్రాక్టర్లో తిరిగి, నడువు లోతులలో నడిచి ఈరోజు ప్రజలను ఆదుకున్న సంగతి నీకు తెలియదా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. ఓ చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి, విమర్శించేది కాదు. నీ బతుక్కి ఉదువు తుఫాన్లో విశాఖపట్నానికి గతంలో వస్తే కోటి రూపాయలు ప్రకటించావు, ఒక్క రూపాయి ఈరోజు గీల.
మూడున్నర కోట్లకు పప్పులు కోడిగుడ్లు తినేసావు నీ బతుక్కి. మళ్ళీ ఈరోజు కోటి రూపాయలు ప్రకటించావు. ఇస్తావా నమ్మకం లేదు. అంతా అబద్ధాల ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి, అయోమయం ముఖ్యమంత్రి, దద్దమ్మ ముఖ్యమంత్రి. మా నాయకుడిని విమర్శిస్తావా? ఈరోజు ఆరు పొట్లాలు అందిస్తున్నారు. మరి నారాయణ గారు అయితే అక్కడే ఉండి నెల్లూరు నుంచి కూడా లక్షలాది పొట్లాలు ఈరోజు విజయవాడకి పంపిస్తున్నారు. నెల్లూరు పక్కన కార్పొరేషన్ నుంచి కూడా తెప్పిస్తున్నారు. అలా.